ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. Welcome to Divyasricookingstyle. ఇవాళ సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చి బిర్యానీ అండి. వెజ్ బిర్యానీ చాలా బాగా వచ్చింది కదండి. Spicy spicy veg biryani curry, chicken curry. మా పాపకు వచ్చి కైమా, మటన్ కైమా మా పాప కోసం అండి. నెక్స్ట్ వచ్చి పెరుగు చట్నీ, రైతా, మా అమ్మ పంపి పంపించిన చేపల పులుసు,
ఇది ఏంటమ్మా? అమ్మ, ఇది ఏంటా?
చాలా
ఏంటో?
వైట్ రైస్.
ఇది అక్కడేమే ఎక్కడ?
ఇదిగోండి, టేస్ట్ చేస్తున్నాను. గుండెకాయ ఎవరిది అనుకుంటున్నారు ఏంటి? మా వారిది కోడి గుండెకాయ అండి.
పట్టుకుంటున్నాను, పట్టుకుంటున్నాను. ఐస్ క్రీమ్ తీసుకోవాలి కదమే.
టేస్ట్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. స్పైసీ స్పైసీ చాలా టేస్టీగా ఉందండి. కాలిపోతుంది. మీరు మీ ఇంట్లో ఏం వండుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఈ మధ్య లాంగ్ వీడియోలు పెట్టలేకపోతున్నానండి, కొంచెం పని ఉండడం వల్ల. ఇదిగోండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, bye bye.